హాయ్ ఫ్రెండ్స్, kalki ఎంట్రీతో కలియుగం అంతమైపోతుందా? కలికి ఎప్పుడొస్తాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆఖరి అవతారం కలికి. కలియుగంలో పాపం పండిపోయినప్పుడు కలికి భగవానుడు అవతరిస్తాడని చెబుతారు. ఇంతకీ కలికి వచ్చేదప్పుడు? శ్రీ భాగవత పురాణం కలికి పురాణం ప్రకారం కలియుగం సత్యయుగం సంధికాలంలో కలికి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారం అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాప పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కలికి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని ద్వాదశ స్కందం రెండో అధ్యాయంలో కలికి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలున్నాయి. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. కలికి శాంబాల అనే గ్రామంలో బ్రాహ్మణుడు ఇంట జన్మిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్లని గుర్రంపై స్వారీ చేస్తూ దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడని చెబుతారు. కలాక లేదా కలంక అంటే దోషాన్ని హరించేదని అర్థం. దోషాన్ని హరించే అవతారం కనుక కలికి అవతారం అన్న పేరొచ్చిందని పండితులు చెబుతారు. కలియుగంలో పాపభారం అంతకంతకు పెరిగిపోతుందని, ఆ సమయంలో తాను కలికిగా అవతరించి ధర్మ సంరక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగా పురాణాల్లో ఉంది. కలియుగం నుంచి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు తొమ్మిది అవతారాలు ఎత్తాడు. రామావతారం పూర్తయ్యాక కృష్ణుడు అవతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించాడు. ద్వారకా నీట మునిగి కృష్ణుడు అవతారాన్ని చాలించిన తరువాత కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై, ద్వాపరాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒక్క పాదంపై నడుస్తుంది. ఇక ధర్మం అనే మాటే వినిపించని రోజున కలికి అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడని వ్యాసవాకు. ఇంతకీ శ్రీ మహావిష్ణువు పదో అవతారమైన కలికి ఎప్పుడొస్తాడంటే, ఎక్కడా దైవ పూజ ఉండదు, యజ్ఞ యాగాదుల మాటే వినిపించదు, గోవులను వధిస్తూనే ఉంటారు, లోకమంతా మాంసాన్నే భక్షిస్తారు, వివాహ వ్యవస్థ నిలబడదు, తల్లిదండ్రులను చూసే బిడ్డలు ఉండరు, భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్త అస్సలు కనిపించరు. నిత్యం శోకంలో ఉన్నట్లు స్త్రీలు జుట్లు విరబూసుకొని తిరుగుతూ ఉంటారు. భూమి మీద ఉన్న మనుషులంతా ఓ వ్యాధి బారిన పడతారు. వాళ్ళంతా పుండ్లు వంటి నుంచి నెత్తురు కారుతూ పురుగుల్లా మనుషులంతా అంతరించిపోతూ ఉంటారు. ఎక్కడ చూసినా వ్యాధితో మంచం పట్టిన వారే కనిపిస్తారు. పరమ పుణ్యాత్ములు అనేవారు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఇలాంటి సమయంలో అవతరించిన కలికి దుష్ట శిక్షణ చేసి కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతాయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ మధ్య కాలంలో జలప్రలయం సంభవించి భూమిని మొత్తం ముంచెత్తుతుంది, అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఇక ఇదండి కలికి అవతారం యొక్క విశిష్టత. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video.